రాష్ట్ర ప్రధాన రహదారిలో ప్రైవేటు వాహనాన్ని పట్టుకుని నిలబడిన వ్యక్తి వాహనం ముందుకు కదలడంతో కింద పడి ప్రమాదానికి గురైన ఘటన కొమరోలులో చోటు చేసుకుంది. కొమరోలు మండల పరిధిలోని చింతలపల్లె గ్రామానికి చెందిన రామయ్య అనే 40 సంవత్సరాల వ్యక్తి వ్యక్తిగత పనులపై కొమరోలుకు వచ్చి ప్రధాన రహదారిలో ఆపి ఉన్న పుచ్చకాయల వ్యాన్ ను పట్టుకుని ఉండగా ఇంకో వ్యక్తి వచ్చి వదలమని తోయడంతో వారు తారు రోడ్డుపై పడటంతో తల వెనుక భాగానికి తీవ్ర గాయమై అక్కడే పడిపోయారు. స్థానికులు గాయాలపాలైన వ్యక్తిని లేపి గాయమైన చోట శుభ్రం చేసి మంచినీరు తాపే ప్రయత్నం చేసినా అతను సరిగ్గా స్పందించకపోవడంతో స్థానికులు 108 వాహనానికి పోలీసులకు సమాచారం అందించారు. ఏఎస్ఐ పవన్ కుమార్ ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించి 108 వాహనంలో గాయాలపాలైన రామయ్యను మొదట కొమరోలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా తలకు బలమైన గాయం కావడంతో ఎక్స్రే తీయాలని వైద్యులు సూచించడంతో మెరుగైన వైద్యం కోసం గిద్దలూరు ప్రభుత్వ వైద్యశాలకు 108 వాహనంలో తరలించారు. ప్రమాదం ఎలా జరిగిందనే దానిపై ఆరా తీస్తున్నట్లు ఏఎస్ఐ పవన్ కుమార్ తెలిపారు.